ఏంది ఈడు వస్తా అన్నాడు, రాలేదా హరిగడు?
మామా
మామా ఎన్ని రోజులైంది మామా?
ఎప్పుడో స్కూల్ డేస్ లో వెళ్తావరా, ఎలా ఉన్నావురా?
అవునవును, బాగున్నాను బాగున్నాను.
ఎప్పుడు యుఎస్ వెళ్ళిపోయావు, ఎలా ఉన్నావురా మామా?
అవునవును బాగున్నాను.
చిన్నప్పుడు స్కూల్ డేస్ లో నువ్వు లెక్కల్లో టాప్ మామా.
అవునవును అవునురా, బాగా గుర్తుంది ఇక.
అసలు ఏం మెమరీ మామ నీదే, లెక్కల్లో టాప్ మామ అంతే నువ్వు మామా.
అవునవును, అప్పట్లో మన స్కూల్ టాప్ కదా.
ఇప్పుడు అదే వరవడు కొనసాగుతుందా లెక్కలు? అదే టాప్
ఏ చేంజ్ లేదు మామ.
లెక్కలు అదే మాదిరి.
బ్రహ్మాండంగా.
వా, అయితే నువ్వు లెక్కల్లో అప్పట్లాగే ఉన్నావా లేదా అని చిన్న టెస్ట్ చేసుకోవచ్చా నిన్ను?
టెస్ట్ లెక్కల్లో నువ్వు నన్ను చేసుకోరా.
వెరీ గుడ్. లెక్కల్లో నిన్ను చిన్న టెస్ట్ చేస్తాను మామా.
చేయరా.
17 ఎనిమిదులు ఎంత?
17
ఎనిమిదులు.
17 ఇంటూ 8 17 ఎనిమిదిలు.
రే నీ అయ్యా, అదే 17 ఎనిమిదులు ఎంత?
రా ఆలోచించుకునేరే.
ఏంది ఆలోచించుకునేదే లెక్క?
17 ఎనిమిదిలు, 17 ఎనిమిదిలు. ఒక నిమిషం మామ. 17 ఇంటూ 8 ఎంత?
17 times 8 equals 136.
136 మామ.
సెల్ ఫోన్, సెల్ ఫోన్లో చూసి సెల్ ఫోన్లో అది చెప్తే అప్పుడు 17 ఎనిమిదిలు ఎంత నువ్వు చెప్తావు. నువ్వు లెక్కల్లో అప్పుడు టాప్, ఇప్పుడు టాప్ కాదు నువ్వు.
మామా ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మనం లెక్కలే మర్చిపోయాం మామ.
మామా సెల్ ఫోన్ వచ్చిన తర్వాత నువ్వు లెక్కలే మర్చిపోయావు. మా ఆవిడ వచ్చిన తర్వాత నన్ను నేనే మర్చిపోయా.
ఆ?